హాయ్ అండి, అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్దామని బయలుదేరాం మేము. కొంచెం తొందరగా ఫస్ట్ పూజకి వెళ్దామని ఎర్లీ మార్నింగ్ బయలుదేరామండి. 4:30 కల్లా బయలుదేరాము. విపరీతమైన మంచు అండి, అసలు రోడ్డు కనిపించడం లేదు, అంత బాగా మంచు పడుతుంది. చూడడానికైతే చాలా బాగుంది. బయలుదేరామండి మా ఫ్రెండ్స్ నేను అందరం కలిసి. మాకు 1 అవర్ జర్నీ అండి, కానీ మంచు వల్ల కొంచెం లేట్ అయింది. మేము అక్కడికి వెళ్ళేసరికి 6 అయ్యింది. చూడ్డానికేమో చీకట్లా అనిపిస్తుంది కానీ 6 అయిపోయింది. గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఈ విగ్రహం ఉంది చూసారా, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం చాలా బాగుంటుందండి చూడ్డానికి. గుడి లోపలికి వచ్చేసామండి. ఈ గుడి మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. లాస్ట్ ఇయర్ వచ్చాము, అందుకే మళ్ళీ ఈ ఇయర్ కూడా వచ్చాము. పూజ స్టార్ట్ అయిందండి. అభిషేకం అది చాలా బాగా చేశారండి. దగ్గర దగ్గర నుంచి చూసాము, చాలా బాగా అనిపించింది. వచ్చినందుకు చాలా తృప్తిగా అనిపించింది ఈ రోజు వచ్చినందుకు. పూజ మాత్రం చాలా బాగా చేశారు. అంటే దగ్గర నుంచి చూసే అవకాశం కలిగింది. ఈ గుడి దగ్గరికి వచ్చి స్వామివారికి వారి కష్టాలు వాళ్ళ కోరికలు చెప్పుకుంటే తీరుతాయని చాలా ఇక్కడ జనమంతా నమ్ముతారండి. అందుకే ఏమైనా పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోయినా, ఉద్యోగాలు అవి రాకపోయినా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటారు. ఇంకేమైనా కోరికలు ఉన్నా కూడాను, అంటే ఇల్లు కట్టుకోవాలి అలాంటి కోరికలు ఏమైనా ఉన్నా కూడా వచ్చి స్వామివారికి చెప్పుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని బాగా నమ్ముతారండి. పంచామృతాలతోని అభిషేకం చేశారండి. చాలా బాగా జరిగింది. 5 రోజులు చేస్తారంటండి పూజలు. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు అని పంతులు గారు చెప్తున్నారు. స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుందండి. ఎవరైనా కళ్యాణం చేయించుకోవాలి అనుకుంటే పేర్లు అవి రాయించుకోమని పంతులు గారు చెప్తున్నారు. స్వామివారికి హారతి అది ఇచ్చిన తర్వాత మనసులోని కోరికలన్నీ చెప్పుకొని దండం పెట్టుకొని బయలుదేరామండి. పక్కనే నంది ఈశ్వరుడు ఉన్నారండి. నంది చెవిలోను మన కోరికలు చెప్పుకొని ఈశ్వరుడికి చెప్పమని కోరికలు చెప్పుకొని ఈశ్వరుడికి ఒక దండం పెట్టుకొని, పక్కనే అమ్మవారు కూడా ఉంటారండి. దండం పెట్టుకొని బయటికి రావాలి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ శివలింగం మీద నాగసర్పాలు ఉన్నాయండి. పాలాభిషేకం చేస్తున్నారు. అభిషేకం చేయడానికి పాలు కూడా అక్కడే గుడి దగ్గరే ఇస్తున్నారు గ్లాసులతోని. కానీ మేము ఇంటి దగ్గర నుంచి ఆవు పాలు పట్టుకెళ్ళి అభిషేకం చేసుకున్నాము. అభిషేకం అయిపోయిన తర్వాత ఇలా గుడి బయటికి వస్తే ఇక్కడ ఉప్పు బెల్లము అమ్ముతారండి. అవి మనం తీసుకొని ఉప్పేమో సుబ్రహ్మణ్య స్వామి ఎదురుగా చిన్న గుడిలా ఉంటుంది, అందులో వేసేసి, బెల్లం మాత్రం గుడి బ్యాక్ సైడు మరిడమ్మ అనేసి గుడి ఉందండి, అక్కడికి వెళ్ళి అక్కడ చెరువులో వేయాలి. చూడండి ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం. ఈ విగ్రహం హైటు 60 అడుగులు అంటండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. చిన్న చిరునవ్వుతోని విగ్రహం ఎంత బాగా దర్శనమిస్తుందో నాకు చాలా నచ్చిందండి. ఈ విగ్రహం చూడడానికే రావాలనిపిస్తుంది అసలు, చాలా బాగుందండి. మరిడమ్మ గుడి దగ్గరికి వెళ్ళడానికని వెళ్తున్నామండి. చూడండి అప్పటికి 8 అయింది టైము, అయినా సరే ఇంకా మంచు పడుతూనే ఉంది.
స్వామివారి దర్శనానికి వచ్చిన వారు కంపల్సరీ మరిడమ్మ దగ్గరికి వెళ్తారండి. అక్కడ పెద్ద చెరువు కూడా ఉంటుంది. అక్కడ తీసుకున్న బెల్లం ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని ఆ చెరువులో వేసి దండం పెట్టుకుంటారండి. అమ్మవారి దర్శనం చేసుకుని మనం తీసుకొచ్చిన బెల్లం చెరువులో వేసి అప్పుడు అక్కడ ఎవరైనా పూజ చేసుకోవాలనుకుంటే ఉసిరి చెట్టు ఉందండి. దీపం అది పెట్టుకొని కొబ్బరికాయ అది కొట్టుకోవచ్చు. అసలు అమ్మవారి విగ్రహం ఇదండి. వెనకాల ఈత చెట్టు కూడా ఉంటుంది. గుడి లోపల నుంచే ఈత చెట్టు ఉంటుంది. అమ్మవారు అక్కడేనండి. ఇక్కడ పసుపు కొమ్ములు, గాజులు ఇస్తారండి 30 రూపాయలు తీసుకొని. అవి మళ్ళీ మనం దండం పెట్టుకొని మన కోరికలు చెప్పుకొని అక్కడ పెట్టాలండి. పౌర్ణమి రోజు పూజ చేసి అవి పూజ దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ పంచుతారంటండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ కోరికలు చెప్పుకున్న వారికి తప్పకుండా కోరికలు నెరవేరుతాయన్న ఒక నమ్మకం ఉందండి. మరిడమ్మ అవ్వనివ్వండి, సుబ్రహ్మణ్య స్వామి అవ్వనివ్వండి, వాళ్ళ కోరికలు తీర్చుతారు అన్న నమ్మకం ఉంది. చెరువు అండి ఇది, మనం బెల్లం వేయవలసిన చెరువు. ఫుల్గా నీళ్ళు ఉన్నాయండి, వర్షం పడింది కదా. అలాగే మన కోరికలు అవి చెప్పుకొని దండం పెట్టుకొని ఆ దేవికి ప్రసాదం తీసుకొని బయలుదేరామండి. చూడండి, 8 అయింది కదా, ఇప్పుడు వరకు సూర్యోదయం అవ్వలేదు మంచు వల్ల. సుబ్రహ్మణ్య స్వామి సూర్యోదయం అనండి. చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయండి. మనం అరటిపళ్ళు ఏమైనా తెస్తే పెడితే చక్కగా తింటున్నాయి. బయలుదేరామండి మేము. ఇంకా దేవి దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. బయలుదేరాము. బయలుదేరి ఊరు సిటీలోనూ పైడితల్లమ్మ వారి గుడి ఉంటుందండి. వెళ్ళి ఆ తల్లి దర్శనం కూడా చేసుకొని ఇంటికి బయలుదేరాము. తల్లి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఎవరూ లేరు, శనివారం అవ్వడం చాలా బాగా జరిగింది. Okay, thank you. Please support and subscribe.